chamadhumpala fry. First కుక్కర్లో చామదుంపలు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, అలానే పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి దాంట్లో వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఈ ఉడకపెట్టిన చామదుంపలన్నీ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఆ నూనెలో వేసుకోవాలి. ఆ వేసుకున్నాక ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు వేయించుకోవాలి. దగ్గరుండి వేయించుతూ ఉండాలండి. అడగంటినప్పుడల్లా తీసి మళ్ళీ మర మరి మళ్ళీ వేస్తూ ఉంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు దాంట్లో ఉప్పు, కారం వేసి దగ్గరుండి తిప్పుకుంటా ఫ్రై చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా చామదుంపల ఫ్రై. ఇలా చామదుంపల ఫ్రై చేసుకొని సాంబార్లోకో రసంలోకో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఈరోజు రసం పెట్టాను, చాలా బాగుంది. ఇలా ఈ విధంగా చేసు.